హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన కథ ఏంటి అంటే, మనకి ఆల్రెడీ డిసెంబర్ పదహారున ధనుర్మాసం ప్రారంభమైంది. అయితే ఈ ధనుర్మాసంలో గోదాదేవి రచించిన ముప్పై పాశురాలైన తిరుప్పావై అనే గ్రంథాన్ని నిత్యం పారాయణం చేయడం చాలా మంచిది. ముప్పై పాశురాలు గల తిరుప్పావై వ్రతాన్ని ఆచరించిన శ్రీ గోదాదేవి అమ్మవారి గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. దానికంటే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. ఇప్పుడు మనం గోదాదేవి చరిత్ర గురించి కొంచెం తెలుసుకుందాం. శ్రీ గోదాదేవి కథ. వైకుంఠంలో ఒకరోజు నారాయణుడు యోగ నిద్ర నుంచి మేల్కొంటాడు. అప్పుడు భూదేవి భూలోకాన ఎవరిని ఎక్కువగా ప్రేమిస్తావని నారాయణుని అడుగుతుంది. నిష్కమ భక్తితో వాంఛారహితులైన వారిని ఎక్కువ ప్రేమిస్తానని పెరుమాళ్ళు చెప్తాడు. అప్పుడు భూదేవి తనకు భూలోకాన అవతరించే అవకాశం కల్పించమని, పెరుమాళ్ళ సేవను భగవత్ సంకీర్తన చేసుకుంటూ ఉండేటట్లు అనుగ్రహించమని అర్థిస్తుంది. పెరుమాళ్ళు ఆమె కోరికను అనుగ్రహిస్తాడు. అప్పుడు ఆమె విష్ణు చిత్తునికి పూల తోటలో లభిస్తుంది. ఆయన ఆనందానికి అవధులు ఉండవు. ఆయన బిడ్డకు కోదై అని నామకరణం చేస్తాడు. కోదై అంటే అందాల పుష్పసరమని అర్థం. విష్ణుచిత్తుడు ఆమెను పవిత్రమైన శక్తివంతమైన వాతావరణంలో శ్రీకృష్ణుని గాథలను వినిపిస్తూ పెంచుతాడు. ఆమె పెరియాళ్వారుకు పూలను సమకూర్చడం, అల్లడం, తులసిని సేకరించడం మొదలైన మాలా కైంకర్యంలో సహకరిస్తుంది. ఆ బాలిక దినదినాభివృద్ధి చెంది యుక్త వయసుకు చేరుకుంటుంది. పెరుమాళ్లను తప్ప ఇతరులను పెళ్లాడరాదని నిశ్చయించుకుంటుంది. విష్ణుచిత్తుడు పూల బుట్టలను ఇంట్లో ఉంచి వాటిని సాయం సమయాన ఆలయానికి తీసుకెళ్తూ ఉంటాడు. ఆ పూలను మాలికగా గుర్చి ఆండాలు అలంకరించుకొని దర్పణ తీర్థంలో తన ప్రతిబింబాన్ని ఆమె చూసుకొని తాను పెరుమాళ్లకు సరైన జోడో కాదో ఊహించుకుంటూ ఉంటుంది. ఆమె ప్రతిరోజు తాను ధరించిన పూలమాలను తన మేని నుండి జాగ్రత్తగా విడదీసి తన తండ్రికి తెలియకుండా వాటిని పెరుమాళ్ల సన్నిధికి తీసుకువెళ్లే పూల బుట్టలో పెడుతుంటుంది. ఒకరోజు విష్ణుచిత్తుడు ఇంటికి తొందరగా రావడం వల్ల ఆండాల్ చేస్తున్న పనిని చూస్తాడు. ఈ పూలు పెరుమాళ్లకు సమర్పించేందుకు పనికి రావని వేరే పూలు సేకరించేందుకు సమయం చాలక ఆ రోజు పెరుమాళ్లకు పుష్ప కైంకర్యం చేయడు. ఆ రాత్రి విష్ణుచిత్తునికి పెరుమాళ్ళు స్వప్న దర్శనమిచ్చి పుష్ప కైంకర్యంలో ఎందుకు విఫలమయ్యావని అడుగుతాడు. విష్ణుచిత్తుడు తన కూతురు చేసిన పని వల్ల సమయానికి పూలను సమర్పించలేని పరిస్థితి ఏర్పడిందని విన్నవిస్తాడు. అప్పుడు పెరుమాళ్ళు గోదై ధరించిన పూలంటే తనకెంతో ఇష్టమని, అవి ధరించడం తనకు మధురానుభూతి కలిగిస్తుందని చెప్పాడు. ప్రతిరోజు కూడా గోదై ధరించిన తర్వాతనే ఆ పూలను తన సేవకు వినియోగించవలసిందిగా పెరుమాళ్ళు పెరియాళ్వారును ఆజ్ఞాపిస్తాడు. విష్ణుచిత్తుడు తన కూతురు గొప్పతనాన్ని గ్రహిస్తాడు. ఆమె అప్పటి నుంచి చూడి కుడుతా నాచియార్ అనగా ఆముక్త మాల్యదగా పిలువబడుతుంది. శ్రీరంగనాథుని వివాహమాడుతానని పట్టుబడితే పెరియాళ్వారు అందుకు ఒప్పుకుంటాడు. ఒకరోజు శ్రీరంగనాథుడు విష్ణుచిత్తుడికి స్వప్న సాక్షాత్కారమవుతాడు. ఆండాళ్ను శ్రీరంగానికి తోడ్కొని రమ్మని సెలవిస్తాడు. అదే సమయాన శ్రీరంగంలో కూడా ఆలయార్చకునికి స్వప్నంలో కనిపించి శ్రీ విల్లిపుత్తూరు ఛత్రం, వాలు, వెండి బెత్తాలతో వెళ్ళి ఆండాలును రాజగౌరవ లాంఛనాలతో తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. శ్రీరంగ పరివారం విల్లిపుత్తూరుకు వెళ్ళి పెరియాళ్వారుకు ఈ సందేశం తెలియజేస్తారు. ఆండాళ్ను పల్లకిలో తరువాత ఊరేగింపుగా శ్రీరంగానికి తీసుకెళ్తారు. ఎంతో ఆడంబరంగా పవిత్ర కాహాలాది శబ్దాలతో ఆండాళ్ సపరివారంగా రంగరంగ వైభవంగా శ్రీరంగం చేరుకుంటుంది. శ్రీ రంగనాథుడు ఆండాళ్ను పాణిగ్రహం చేసేందుకు తన సంసిద్ధతను తెలియజేస్తాడు. పెరియాళ్వారులు మహదానందభరితుడవుతాడు. ఆయన వారి పరిణయం శ్రీ విల్లిపుత్తూరులో సంప్రదాయబద్ధంగా అందరూ తిలకించేటట్లు జరగాలని శ్రీ రంగనాథునితో విన్నవిస్తాడు. శ్రీ విల్లిపుత్తూరులో వివాహానికి అన్నీ సిద్ధం చేయబడతాయి. శ్రీరంగం నుంచి శ్రీ రంగనాథుల వారి రాకకు విల్లిపుత్తూరులో అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. అయితే రంగనాథుడు వస్తున్న చిహ్నాలు ఏవీ కనిపించవు. ఆండాళ్ చాలా బాధపడుతుంది. ముహూర్తానికి ముందే రంగనాథ ఆండాలుతో సమాన స్థానం కల్పిస్తానని తెలియజేస్తుంది. గరుడు శ్రీరంగనాథునితో సుముహూర్త సమయానికి శ్రీ విల్లుపుత్తూరుకు చేరుకుంటాడు. శ్రీరంగనాథ గోదాదేవి పరిణయోత్సవం వైభవంగా జరుగుతుంది. శ్రీ రంగనాథుని ఎడమవైపు గరుడు, కుడివైపు ఆండాలమ్మ ఉండే విగ్రహాలు నేడు కూడా విల్లుపుత్తూరులో దర్శనమిస్తున్నాయి. ఈ విధంగా గోదాదేవి యొక్క పరిణయం జరిగింది.
అలాగే గోదాదేవిలో అంటే ఆండాల్ చేతిలో చిలుక ఉంటుంది కదా, ఆండాల్ చేతిలో చిలుక గురించి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే ఆండాల్ రచించిన కృతులతో నాచియార్ తిరుమొళి ఒకటి ఉంది. అందులో పెరుమాళ్ళ చెంతకు తన ప్రేమ సందేశాన్ని ఆండాల్ ఒక కోకిలతో పంపిస్తుంది. ఆ సందేశంలో తన చిలుకను చెలికానికి బహుకరిస్తానని మాటిస్తుందట. దీనిని గుర్తు చేసుకునేందుకు ఆండాల్ వామహస్తంపై చిలుకను ఉంచుతారు.